అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అనే ఈ కార్యక్రమం నాకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నాను. ఈనాటి ధ్యానం కొరకే దేవుని యొక్క లేఖనంలోంచి యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది: తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడ నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులను చాపుచున్నాను. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడునుగాక. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, దేవుని యొక్క లేఖనం అంటూ ఉంది. యెషయా ద్వారా దేవుడు మాట్లాడుచున్నటువంటి మాటలు ఇవి. ఆయన అంటున్నాడు, ప్రియబిడ్డ, నీవు మార్పు చెందాలి, చెడు మార్గమున విడిచిపెట్టాలి, దేవునికి లోబడాలి, దేవుని మాట నువ్వు వినే బిడ్డగా ఉండాలి, ఆయన చాపినటువంటి చేతులను నీవు చూడాలి అని దేవుడు కోరుకొనుచు ఉన్నాడు. నేను చేతులు చాపింది నీ కొరకే బిడ్డ. నీవు నా మాట వింటే, నా యొక్క సన్నిధికి నీవు వస్తే నీకు దీవెన కలుగుతూ ఉంటుంది, నీ మీదకి ఆశీర్వాదం వస్తూ ఉంటుంది. నా ప్రేమను నువ్వు తెలుసుకోవాలని, నా త్యాగాన్ని నువ్వు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు దేవుడు. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, ఆయన చేతులు ఎందుకు చాపాడు అంటే, నిన్ను ఆయన దీవించాలని ఆయన చేతులను చాపాడు. నిన్ను ఆయన ప్రేమించాలని ఆయన చేతులను నీ వైపు చాపాడు. ఆయన నిన్ను హెచ్చించాలని ఆయన చేతులను నీ వైపు చాపి ఉన్నాడు. నిన్ను ధైర్యపరచాలని, నిన్ను ఆదరించాలని, నిన్ను సంతోషముతో నింపాలని, నీకు విజయాన్ని ఇవ్వాలని, నీకు ధైర్యమునిచ్చి నీ వెంట ఆయన ఉండాలని ఆయన తన చేతులను చాపాడు. బిడా, నా వైపుకు మీరు రండి, నా దగ్గరకు మీరు రండి అని దేవుని యొక్క పిలుపును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథంలో ఒకటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, నేను పిలువగా ఎవడు వినకపోతిని, నేను చెయ్యి చాపగా ఎవరు కూడా లక్ష్య పెట్టలేదని అక్కడ వ్రాయబడి ఉన్నది. దేవుడు మనలను పిలుస్తూ ఉన్నాడు తన ఆశీర్వాదం ఇవ్వడానికి. దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు తన దీవెనలు, తన యొక్క సంతోషాలు దేవుడు మీకు ఇవ్వడానికి ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపును మనం విన్నప్పుడు, ఆయన స్వరమును మనం విన్నప్పుడు ఆయనకు లోబడే బిడ్డలుగా ఉండాలి. మన జీవితాలను కాపాడాలని ఆయన పిలుస్తూ ఉన్నాడు. మనకున్నటువంటి శోధనల నుంచి తప్పించాలని, మనకున్నటువంటి కన్నీటి నుంచి విడిపించాలని ఆయన తన చేతులను చాపి పిలుస్తూ ఉన్నాడు. ఒక ప్రాంతంలో ఒక గృహము అగ్ని ప్రమాదానికి గురైంది. ఆ ఇల్లు కాలిపోతున్నటువంటి సమయంలో ఆ ఇంటిలో ఉన్నటువంటి వారందరూ పరుగు పరుగున బయటకు వచ్చారు. వారి ప్రాణాలను కాపాడుకోవడానికి, వారి దేహాలను కాపాడుకోవడానికి వారు బయటకు వస్తూ ఉంటే ఒక కోడి మాత్రము అగ్నిలో వైపు చూస్తూ కేకలు వేస్తూ ఉందంట.
ఎంత పిలిచినా మరి దానికి ఏమాత్రం కూడా ఫలితము లేనటువంటి కారణము చేత అది పిలిచి పిలిచి లోపలికి వెళ్ళిపోయిందంట. అగ్నిలోకి వెళ్తుంటే అందరూ అడ్డగించడానికి ప్రయత్నం చేశారు, రాళ్లతో కొట్టారు, కానీ అది ఆగలేదు, లోపలికి వెళ్ళిపోయింది, అగ్నిలో ఉండిపోయింది. చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ బాధపడ్డారు, అయ్యో ఈ కోడికి ఏమైంది, లోపలికి వెళ్ళిపోతూ ఉంది, అగ్నిలోకి వెళ్ళిపోతూ ఉంది అని చెప్పి అందరూ బాధపడ్డారు. ఆ తర్వాత అగ్ని ఆర్పివేసిన తర్వాత ఆ ఇంటిలో ఉన్నటువంటి వస్తువులన్నీ కాలిపోతూ కాలిపోయి ఉన్నవి. ఆ సమయంలో అందరూ అన్నింటినీ వెతుకుతూ ఉంటే ఒక వ్యక్తి మాత్రము తన మనసంతా కోడి మీద ఉంది. అయ్యో ఈ కోడి అగ్నిలోకి పరిగెత్తుకుని దుంకింది ఎందుకు అని అనుకుని దగ్గరకు వెళ్ళి చూస్తే అది కాలిపోయిందంట, చనిపోయిందంట. అయ్యో అనుకుంటూ దానిని పట్టుకుని ఇట్లా పైకి లేపేసరికి దాని క్రింద చిన్న చిన్న కోడి పిల్లలు ఉన్నాయంట. ఆ దృశ్యాన్ని చూసినటువంటి ప్రజలందరూ దుఃఖపడ్డారు. అయ్యో ఈ చిన్న పిల్లలను రక్షించడం కోసము, తన యొక్క పిల్లలకు మరి ప్రాణాన్ని కాపాడడం కోసము తల్లి బలైపోయిందని అందరూ కన్నీరు పెట్టుకున్నారు. తన రెక్కల క్రింద పిల్లలను దాసింది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువ మీద నీ కొరకు నా కొరకు తన రెండు హస్తాలను ఎందుకు చాపాడో తెలుసా? తన చేతులను ఎందుకు చాపాడో తెలుసా? నిన్ను నన్ను రక్షించడానికి, అపాయం నుంచి తప్పించడానికి, సాతానుడు విసిరిన విసిరిన ఆ మరణాన్ని, ఆ భయంకరమైనటువంటి శ్రమల నుంచి మనల్ని తప్పించడం కోసము ఆ ప్రభువు తన యొక్క చేతులను చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నేను ఆయన పిలుపుని విని ఆయన దగ్గరకు వస్తే దీవించబడతాము, ఆయన దగ్గరకు వస్తే రక్షించబడతాము, ఆయన దగ్గరకు వస్తే ఆపద నుంచి కాపాడబడుతూ ఉంటాము. నీ కొరకు నా కొరకు ప్రభువే బలైపోయి ఈ కోడి మరి తల్లి అయినటువంటి కోడి ఎలాగైతే మరి పిల్లలను కాపాడడం కోసము తన రెక్కలను చాపి ఆ రెక్కల కింద వాటిని కాపాడి ఆమె బలైపోయిందో, దేవుడు కూడా మన కోసం, మన రక్షణ కోసము ఆయన ఆకాశానికి భూమికి మధ్య ఆ కల్వరి శిలువ మీద ఆయన బలైపోతూ ఉన్నాడు. ఆయన ప్రేమ చాలామందికి అర్థము కాక, దేవుడైతే యేసుక్రీస్తు వారు ఎందుకు బలైపోవాలి? యేసుక్రీస్తు ప్రభువు మరి పరమ తండ్రి అయితే ఆయనకు శిక్ష, మరణ శిక్ష ఎందుకు రావాలని ప్రజలు అనుకుంటూ ఉన్నారు తెలియక. కానీ దేవుడు మనల్ని రక్షించడం కోసము, ఆ ప్రభువు మనల్ని కాపాడడం కోసము తన ప్రియకుమారుడైనటువంటి క్రీస్తుని లోకానికి పంపించి మన పక్షంగా ఆయన మరణ శిక్షను అనుభవించేటట్టుగా చేసి ఉన్నాడు. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, నీవు నేను ఆయన మాట వినాలి. యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయం ఏడు వచనంలో, యెహోవా వైపు మీరు తిరిగిన ఎడల మీ ఎడల ఆయన జాలి పడతాడని, అంతేకాదు ఆయన బహుగా మిమ్మల్ని క్షమిస్తాడని అక్కడ వ్రాయబడి ఉన్నది. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన మన ఎడల జాలిపడుతూ ఉన్నాడు. మనల్ని క్షమించాలని, మనల్ని దీవించాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక ఆయన వైపు మనం చూద్దాం. ఆయన చాపినటువంటి చేతుల వైపు మనం చూసి ఆయన దీవెన, ఆయన రక్షణ, ఆయన కాపుదల మనం పొందుకుందాం. అటువంటి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.